శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. రహదారులన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లు, జంక్షన్లు చెరువులను తలపిస్తున్నాయి. వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అలర్ట్ అయిన అధికారులు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. వరద ముప్పు ప్రాంతాలను అప్రమత్తం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో పెద్ద ఎత్తున ఏదైతే వర్షపాతం నమోదవుతుంది,
Carter Road, Mount Road, French Quarters, M G Road, H S R, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
ఆ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ ప్రస్తుతం మనం చూడొచ్చు శ్రీకాకుళం పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు ఇది మనం చూడొచ్చు. నిత్యం రద్దీగా ఉండేటటువంటి డే అండ్ నైట్ నుంచి సూర్యమహల్ మీదుగా వెళ్లే రైతు బజార్ జంక్షన్కి వెళ్ళేటటువంటి రహదారి ఎక్కడ చూసినా కూడా రోడ్ల పైన మొత్తం కూడా వాటర్ అంతా వచ్చి ఉన్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా వాహనదారులు కానీ ఇటు పాదచారులు కానీ ఎవరు వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా మనం చూడొచ్చు ప్రతి ప్రతి నిత్యం ఇది పరిపాటిగా మారుతుంది. ఎవరు కూడా వాహనదారులు వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే నెలకొంటుంది. సార్ చెప్పండి, ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు మీరు వాహనాలు తీసుకొని వస్తున్నప్పుడు? ఏంటి
చాలా ఇబ్బంది పడుతున్నామండి వర్షంలో. ఇది మొత్తం అంతా మునిగిపోయింది శ్రీకాకుళం అంతాని. ఎక్కడికక్కడ బళ్ళు ఆగిపోతున్నాయి. ఈ ఊరికే రేజింగ్ ఇచ్చుకుని రావాల్సి వస్తుంది.
సార్, డ్రైనేజీ వ్యవస్థ బాగాలేక ఈ సమస్య అంటారా, అసలు ఏంటి?
డ్రైనేజ్ ఏదో కొద్దిగా తీశారు కానీ మళ్ళీ దాంట్లోకి కొట్టుకుపోతుంది అది.
ప్రస్తుతం మనం చూడొచ్చు ఎక్కడ చూసినా కూడా ఇదే వాతావరణం కనిపిస్తుంది. ఎలా ఉంది ఏంటి అసలు మీరు నడగలుగుతున్నారా?
సార్ నడవలేము, డ్రైనేజ్ సిస్టమ్ అసలు బాగోలేదు. క్లీనింగ్ చేసి పడేస్తున్నారు. డ్రైనేజ్ మళ్ళీ బ్లాక్ అయిపోయి సమ్మర్లోని డ్రైనేజ్ సిస్టమ్ క్లీన్ చేస్తే బాగుండు. వింటర్లో ఈ సమ్మర్ వర్షాకాలం స్టార్ట్ చేస్తున్నారు, దానివల్ల ఇబ్బంది. వేసవికాలం డ్రైనేజ్ సిస్టమ్ క్లీన్ చేస్తే ఈ ప్రాబ్లం రాకపోను, దానివల్ల ఫిఫ్టీ పర్సెంట్ అనర్థం జరుగుతుంది.
ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు ఇక వెహికల్స్, పాత వెహికల్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. వెహికల్స్ కూడా రావడం కష్టం అయిపోయింది. ఏ స్కూటీతో కానీ వెహికల్తో కానీ రావడం కష్టం. ఇది.
ఓకే, ఇది మనం చూడొచ్చు ఏదైతే ముఖ్యంగా ఏ జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా కురు వర్షాలు కురుస్తున్నాయి. ఇది ఈ నేపథ్యంలో ఆ అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. కలెక్టరేట్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాలను ఇప్పటికే అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రతి మండలంలో కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ను ఏర్పాటు చేశారు. స్పెషల్ ఆఫీసర్లు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఆ ఎప్పటికప్పుడు ఏదైతే సెన్సిటివ్ ప్రాంతాలు, లోతట్టు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఒడిశా క్యాచ్మెంట్ ఏరియాలో అత్యధికంగా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వంశధార, నాగావళి, మహేంద్రతనయ, బాహుద ఈ నదులన్నీ కూడా ఒడిశాలో ఉన్నటువంటి గుణుపూరు, గుడారి, ఆ పర్లాకిమిడి తదితర ప్రాంతాల్లోనే పుట్టి ఆ కొండల నుంచి కిందికి వస్తున్నాయి. కాబట్టి ఒడిశా క్యాచ్మెంట్ ఏరియాలో పెద్ద ఎత్తున వర్షపాతం నమోదవుతున్నటువంటి తరుణంలో ఇంకా ఏదైతే ఇటు ఏదైతే వంశధార కానీ నాగావళి వీటికి ఎక్కువగా ఏదైతే రద్దీ ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు పెద్ద ఎత్తున ఏదైతే ఈ వర్షాలు అనేవి నిలబడిపోతున్నటువంటి పరిస్థితి. ఏ ఏంటి సార్, ఏంటి పరిస్థితి, ఏంటి మీ మీ మీరు ఎలా ఎలా చూడొచ్చు ఈ వర్ష వర్షాలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నాయి రోడ్లు
చాలా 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 దారుణంగా ఉందండి. రోడ్ల వ్యవస్థ ఏంటంటే రోడ్లు చిన్నవైపోయాయండి. రోడ్లు చిన్నవైపోవడం వల్ల దీనివల్ల మురుగునీరు నిలిచిపోతుందండి. ఈ వాటర్ వెళ్ళడానికి సదుపాయం లేదండి. దీని కూడా మున్సిపాలిటీ వారు దీనికి సంబంధించి ఈ డ్రైనేజ్ వాటర్ క్లీన్ చేస్తే ఈ వాటర్ అనేది తొందరగా వెళ్ళిపోతుందండి. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారండి. దీనివల్ల
ఏ ఏ ప్రాంతాల్లో శ్రీకాకుళంలో ఉందండి ఇలా?
శ్రీకాకుళం రైతు బజార్ జంక్షన్ నుండి మన కాంప్లెక్స్ వరకు, అలాగే మన ఆటో కాలనీ వంటి వాటర్ పూర్తిగా నిలిచిపోతుందండి. దీనివల్ల మున్సిపాలిటీ సిబ్బంది వరకు దీనికోసం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నామండి.
ఇది ముఖ్యంగా చూడొచ్చు ఈ శ్రీకాకుళం పట్టణంలో ఏ చిన్న చిన్న చినుకులు పడినా కూడా వర్షం మొత్తం కూడా రోడ్లపై నిలిచే పరిస్థితి. కానీ ఇప్పుడు గెడతెరుపు లేకుండా వర్షాలు కురుస్తుండటంతో రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తూ ఉన్నాయి. ఒక మొత్తం కూడా ఇటు డ్రైనేజీ వాటర్ కానీ ఏదైతే వర్ష వర్షంతో వచ్చినటువంటి ఆ వాటర్ కానీ మొత్తం కూడా ఆ రోడ్లపైనే నిలిచిపోతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ అధికార యంత్రాంగం కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. కాంప్లెక్స్ కానీ, ఈ రైతు బజార్ జంక్షన్ కానీ, కృష్ణా పార్క్ కానీ, హడ్కో కాలనీ తదితర కాలనీలు ఏవైతే ప్రతినిత్యం కూడా ఏదైతే ఈ ఇబ్బంది ఎదుర్కొంటున్నామో ఆ ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయాలనే డిమాండ్ అయితే ఆ పట్టణ వాసులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా ఏదైతే అల్పపీడనం పైన మొత్తం అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తమైంది. నదీ పరివాహక ప్రాంతాలతో పాటు సముద్ర తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్పారు. మరోవైపు తీర ప్రాంతంలో ఉన్నటువంటి పదకొండు మండలాలను కూడా పూర్తిగా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది శ్రీకాకుళం నుంచి తాజా weather update. Camera person Suresh, V S Naidu, N T V, Srikakulam.